అతిథి అర్జున్ ప్రసాద్ని ఫంక్షన్లో అందరి ముందే ఇలా అడుగుతూ ఉంటుంది, నాకు మీరు చేతనైంది చేస్తానని మాటిచ్చారు కాబట్టి నా మనసులో మాటని మిమ్మల్ని అడుగుతున్నాను అని అనగానే అర్జున్ ప్రసాద్ సంతోషంగా అతిథి వైపు చూస్తూ ఉంటారు. నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అనగానే అర్జున్, సుభద్ర, యామిని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఆ తర్వాత అర్జున్ ప్రసాద్ని ఇలా అడుగుతూ ఉంటుంది అతిథి, అహల్య మీ ఇంటి చిన్న కోడలు అయింది కాబట్టి నేను మీ ఇంటి పెద్ద కోడల్ని కావాలి అనుకుంటున్నాను అనగానే అందరూ కన్ఫ్యూజ్డ్గా అతిథి వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు అతిథి ఇంకా క్లారిటీగా చెప్తూ నేను ఇంద్రాని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అనగానే అహల్య, గౌతమ్, భానుమతి, యామిని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అతిథి అని యామిని అంటూ ఉండగా అవును మామ్, ఇది నా ఫైనల్ డిసిజన్ అని చెప్పేస్తుంది అతిథి. ఇంద్రాని అతిథి పెళ్లి చేసుకుంటానని చెప్పగానే గౌతమ్ అహల్యాలు షాక్ అయి టెన్షన్లో పడిపోతారు. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుండి గౌతమ్ ఎలా బయటపడతాడో, ఇంద్ర చనిపోయిన న్యూస్ బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.